ఆలోచించకుండా ఆగమాగమై ఎవడో నాలుగు పైసలు ఇచ్చిండనో ఇంకోటనో ఓటేస్తే ఈ 5 సంవత్సరాలు ఆ ఓటు మీ భవిష్యత్తు రాస్తుంది కాబట్టి మీకు చాలా పెద్ద దెబ్బ తగిలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నా. రైతుల విషయంలో వాళ్ళు ఏనాడు పట్టించుకోలే. మనం గొడగొడ ఏడిచినా కరెంట్ కనీసం చక్కగా ఇయ్యలే. తెలందాకా కరెంటు, పొద్దాక కరెంటు, పాములు గుట్టుడు, తేలుగుట్టుడు, అనేక మంది చచ్చిపోయింది. ఇలా 24 గంటల కరెంటు ఇండియా మొత్తంలో, భారతదేశం మొత్తంలో 24 గంటల కరెంటు రైతులకు ఇచ్చే ఒకటే ఒక గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్. నరేంద్ర మోడీ రాష్ట్రంలో కూడా ఇయ్యరు, ప్రధానమంత్రి రాష్ట్రంలో కూడా. ఎందుకు ఇస్తున్నాం? ఎక్కడి నుంచి ఇస్తున్నాం? కేసీఆర్ మొండి కాబట్టి ఏదైనా అనుకుంటే సాధించేదాకా వదలడు కాబట్టి రైతులు ఖచ్చితంగా బాగుపడాలి, వాళ్ళకి సదుపాయం ఉండాలి అని గట్టి నిర్ణయం తీసుకొని 10 రూపాయలు పోయినా సరే అని చెప్పి దీన్ని మేము నడుపుతా ఉన్నాం. దీన్ని మళ్ళీ ఈ దొంగలాచి తీసేస్తామంటే మీ ముందరనే ఓపెన్గా చెప్పుకుంటా ఈ 3 మాటలు మీరు కూడా విన్నారు. కరెంటు 3 గంటలు మీరు విన్నారు టీవీలలో, ధరని వేస్ట్ అన్న మాట మీరు విన్నారు, రైతు బంధు వేస్ట్ అన్న మాట మీరు విన్నారు. మరి విన్న తర్వాత కూడా వాళ్ళకి ఎట్లా డిపాజిట్ ఎట్లా వస్తాయండి? ఓట్లు కాదు, డిపాజిట్ కూడా రావద్దు. ఆ రకంగా మరి రైతులు ఆలోచించకపోతే కేసీఆర్ కూడా ఏం చేయలేడని మనం చేస్తా ఉన్నాం. నేను చదువుకుంటా చదువుకుంటా ఒక్కొక్క స్కీమ్ చేసుకుంటూ కరెంటు మంచిగా చేసుకున్నాం, మంచినీళ్ళు మంచిగా చేసుకున్నాం, ప్రాజెక్టులు కట్టుకున్నాం, సాగునీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఈయన కూడా ఇక్కడ ఎత్తిపోతల పథకానికి 1650 కోట్లు మంజూరు చేయించుకున్నాడు బాల్కసుమన్ కూడా. బ్రహ్మాండమైన పంటలు పడతాయి. ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టుకున్నాం. ఎట్లా ఉన్నాయి రెసిడెన్షియల్ స్కూళ్ళు? ఒక వర్గానికి కులానికి పెట్టలే. దళితులకు పెట్టుకున్నాం, గిరిజనులకు పెట్టుకున్నాం, బీసీలకు పెట్టుకున్నాం, ముస్లిం సోదరులకు కూడా పెట్టుకున్నాం. అందరూ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఎంత బ్రహ్మాండమైన చదువులు వస్తున్నాయి. అవి మొదలు స్కూళ్ళు పెట్టుకున్నాం, ఇవాళ వాటిని కాలేజీలుగా మార్చుకున్నాం. రేపు డిగ్రీ కాలేజీ కూడా మార్చే ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ కాలంలో ఉండేనా ఇదంతా? ఇట్లా జరిగినాయా? ఈ రెసిడెన్షియల్ స్కూలు వస్తాయని మనం కళ్ళ కూడా అనుకున్నామా? దయచేసి మీరు ఇవన్నీ ఆలోచించాలి. ఎలక్షన్ అనగానే వట్టిగానే ఆగమాగం పిచ్చోళ్ళ లెక్క ఓటు వేయద్దు. మనం పిచ్చోళ్ళమని ఇంకా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకే మనం సూట్ కేసులు పట్టుకొని అయితే చాలు గెలిచిపోవచ్చని అనుకుంటా ఉన్నారు. మరి సూట్ కేసులతో వచ్చే వాళ్ళు కావన్నా దోపిడీదారులు, జేబుల పైసలు లేకుండా వచ్చే సుమన్ లాంటి వ్యక్తి కావన్నా మీరు నిర్ణయం చేయాలి. ఎవరు కావాలి? తెలంగాణ కోసం పేగులు తెగేదాకా కొట్లాడి జైళ్ళ పాలై ప్రజలు అవకాశం ఇస్తే గెలిచి ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసేటువంటి నికార్సుగా ఉండేటువంటి సుమన్ లాంటి నాయకులు కావన్నా, ఎలక్షన్ వచ్చే వరకల్నే 4-5 పార్టీలు మార్చేసి సూట్ కేసులు పట్టుకొని వచ్చేటువంటి వాళ్ళు కావన్నా?
దయచేసి మీరు నిర్ణయం చేయాలి. ఈ ఆలోచన సరళి పద్ధతి ప్రజల్లో రానంత వరకు ఈ సూట్ కేసుల బాబత్కాలు వస్తూనే ఉంటారు, ఈ నోట్ల కట్టల బాబత్కాలు వస్తూనే ఉంటారు. వాళ్ళ బలమంతా డబ్బే, ఎక్కడ కనిపించరు. ప్రజలకు ఆపద వచ్చినాడు ఉండరు, సంపద వచ్చినాడు ఉండరు, దుఃఖం వచ్చినాడు ఉండరు. ఎలక్షన్ రాగానే మాత్రం వస్తారు. ఇక ఎలక్షన్ రాగానే వీళ్ళ కడపకెళ్ళి ప్రేమలు దేవుకత్తాయి. మళ్ళీ మళ్ళీ ఇక రా బిడ్డ, రెండు సీసాలు తాగుదాం దా. ఏమి?